మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రత్యేక మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజుల వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని బ్యానర్ వార్త చూద్దామండి. ముంబైలో కుండపోత వానంటండి. చిగురాటాకులాగా వణికిన ఆర్థిక రాజధాని 75 ఏళ్లలో మొదటిసారిగా ముందే వచ్చేసిన నైరుతి అంటండి. గంటల వ్యవధిలోని కుంభవృష్టిగా వర్షం కురిసింది. ఇక్కడ వెల్లువెత్తిన వరద నీరు వాహనాలు, రైళ్లు, విమానాలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఇక్కడ కొలబాలో 107 ఏళ్ల రికార్డు వర్షం అంటండి. నిన్న వర్షం ముంబైలో భారీ వర్షం ముంచెత్తిందండి, దాని గురించి రాశారు. ఇంకా గోదావరిలో 8 మంది యువకులు గల్లంతంటండి. ఒకరిని రక్షించబోయి మరొకరు నదిలో కొట్టుకుపోయిన వైనం. కడపలో గడపలో పసుపు పండగ అంటండి. నేటి నుంచి 3 రోజుల పాటు నిర్వహణ, 6 ప్రధాన అంశాలు ప్రతిపాదక చర్చలు, తీర్మానాలు, చివరి రోజున 5 లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు అంటండి. ఇంకా జమిలీ ఎన్నికలతో పాలనా సమస్యలు దూరం అంటండి. అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడతాయని, వ్యతిరేకించే పార్టీలు కూర్చుని మాట్లాడితేనే పరిష్కారం దొరుకుతుందని ఒకే దేశం ఒకే ఎన్నిపై చెన్నైలో సెమినార్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారండి. ఇంకా రోడ్డు ప్రమాదంలో 100 మంది 10 మంది దూరం అన్నామంటండి. కర్ణాటకలో కారు ఢీకొన్న టిప్పర్, ఒకే కుటుంబానికి చెందిన 6 మృత్యువాత. తూర్పుగోదావరి జిల్లాలో కారు లారీ ఢీకొని 4 మృతి చెందారండి. ఇక మనకు హానికి తలపెట్టడమే పాక్ ధ్యేయమని సింధూర్ని తుడిచివేయాలనుకున్న వారు అంతం చూస్తామని గుజరాత్లో ప్రధాని మోడీ గారు ఉద్ఘాటించారండి. గుజరాత్లోని దాహోద్లో సోమవారం 9000 అశ్వశక్తి విద్యుత్ రైలు ఇంజన్లు కర్మాగారాన్ని ప్రారంభించి తొలి ఇంజన్ లోపల భాగాన్ని పరిశీలిస్తున్న ప్రధాని మోడీ గారండి. ఇంకా రాష్ట్రంలోకి నైరుతి అంటండి. అనంతపురం మీదుగా ఋతుపవనాలు ఆగమనం, జూన్లో సమృద్ధిగా వర్షాలకు అవకాశం ఉందంటండి మనకి. ఇంకా కాకాని కల్తీ మద్యానికి బోని అంటండి. గోవాలో తయారు చేయించి 2014 ఎన్నికల్లో ఓటర్లకు పంపిణీ చేశారు. దాంతోపాటు మొత్తంగా 11 కేసులు. గత 5 ఏళ్లలో అధికారంతో పేటరేగిపోయిన వైకాపా నేత బెదిరింపులు, సెటిల్మెంట్లు, దౌర్జన్యాలపై ఫిర్యాదులు, ఎట్టకేలకు పండిన కాకాని పాపాలంటండి. క్వాడ్స్ అక్రమ తవ్వకాల కేసులో జైలుకు వెళ్ళారంటండి. ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించారండి. నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. 138 కోట్ల విలువైన క్వాడ్స్ దోపిడీ సూత్రధారి కాకాని గోవర్ధన్ రెడ్డి అంటండి. ఇంకా పాక్లో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు సాయుధ భద్రత అంటండి. సోషల్ మీడియాలో వెలుగు చూసిన వీడియో, సాయుధ సిబ్బంది మధ్య లాహోర్లో పర్యటిస్తున్న జ్యోతి మల్హోత్రా ఫోటో వేశారండి. ఇక్కడ ఆవిడకి AK-47తో అనుసరిస్తున్నట్లు మిల్ గుర్తించి ఆశ్చర్యపోయారంటండి. ఈ మిల్ అనే అతను ఇంకొక యూట్యూబర్ అండి. ఇక రోజుకి 40,000 మంది డిఎస్సి రాసేలాగా ఏర్పాట్లు చేస్తున్నారంటండి. జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఆన్లైన్లో పరీక్ష నిర్వహించనున్నారు. ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్కి అవకాశం కల్పించాలని భావిస్తున్నారు.
ఇంకా వైఎస్ఆర్ కడప జిల్లాపై తుది నోటిఫికేషన్ జారీలో జాప్యంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారంటండి. చివరికి పేరుని వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చారండి, వైఎస్ఆర్ జిల్లాని కాస్త. ఇంకా 35% కన్వీనర్ కోట తొలగించాలని ఎస్ఆర్ఎం లేఖ రాసిందంటండి. డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయంగా మారుతున్న ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో 30% కన్వీనర్ కోటా సీట్ల భర్తీ జాబితా నుంచి తప్పించాలని కోరుతూ ఎస్ఆర్ఎం ఉన్నత విద్యా మండలి సాంకేతిక విద్యాశాఖకు లేఖ రాసిందంటండి. ఇక రోడ్డు ప్రమాదంలో 10 మంది దుర్మరణం గురించి రాశారండి. అలాగే సూపర్వైజర్స్ కావాలంటండి ట్రైడెంట్ ఎక్స్ప్లోజివ్ ప్రైవేట్ లిమిటెడ్లో సేలంలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి ఒకసారి. ఇంకా ఫ్యాకల్టీ కావాలంటే అండి ప్రగతి పబ్లికేషన్స్లో విజయవాడలో. ఇంకా ఖజానాలో కూడా వాకిన్స్ ఉన్నాయంటండి, సేల్స్ ఎగ్జిక్యూటివ్ మరియు క్యాషియర్గా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖజానా షోరూమ్కి వెళ్ళి అప్లై చేయడానికి ట్రై చేయండి. డివి మేనర్లో జరుగుతున్నాయంటండి. ఇక నవ్యాంధ్ర ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా జయకుమార్ గారు అంటండి, గుడివాడ జయకుమార్ గారిని నిన్న నియమించారు. పసుపు చొక్కాలు విప్పించిన చోటే సన్మానం అంటే టీడీపీ సైకిల్ యాత్రికులకు పెద్దారెడ్డి ఇలాకాల స్వాగతం పలికింది. ఇక 4 రోజుల్లో 3,28,700 మందికి శ్రీవారి దర్శనం కల్పించారంటండి. నిన్న ఆదివారం ఒక్కరోజే 91,538 మంది దర్శించుకున్నట్టు తెలిపారండి. కడప గడపలో పసుపు పండుగ గురించి రాశారండి. టీడీపీ మహానాడుకు భారీ ఏర్పాట్లు చేశారంట. ఇంకా మళ్ళీ కరోనా కలవరం అంటే దేశంలో 1000 దాటిన క్రియాశీలక కేసులు, ఆందోళన అనవసరమని ఐసీఎంఆర్ డీజీ గారు తెలిపారండి. ఇక కేరళలో తీరానికి కొట్టుకొచ్చిన లైబీరియా నౌక కంటైనర్లు అంటండి. మనకి హానికి తలపెట్టడమే పాక్ ధ్యేయమని సింధూరాన్ని తుడిచేయాలనుకునే వారి అంతు చూస్తామని గుజరాత్లో మోడీ గారు ఉద్ఘాటించారండి. ఇక మెక్రాన్ దంపతుల మధ్య విభేదాలు అంటండి. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ ఆయన భార్య మధ్య పోరు పొరపచ్చలు తలెత్తాయని సోమవారం ఫ్రెంచ్ మీడియాలో వార్తలు వచ్చాయి. వారి విమానం ఆదివారం వియత్నాం రాజధానిలో దిగింది. విమానం తలుపు ఒక అధికారి తెరిచినప్పుడు మెక్రాన్ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు కనిపించింది. అంతలోనే స్లీవ్స్ ధరించిన రెండు చేతులు మెక్రాన్ను నెట్టివేశాయంటండి. ఇంకా సుప్రీంకోర్టు జడ్జిల పదవులకు ముగ్గురు పేర్లు అంటండి. 5 హైకోర్టు చీఫ్ జస్టిస్లు సిఫార్సు చేసిన కొలిజియం. పుతిన్ ప్రవర్తన మరీ మూర్ఖంగా ఉందని, అనవసరంగా ప్రజలను చంపేస్తున్నారని ట్రంప్ గారు వ్యాఖ్యానించారండి. ఇక ఈయనే చెప్పాలండి. ఇక 8 రాజ్యసభ స్థానాలకు పోలింగ్ 19 అంటండి. వచ్చే 2 నెలల్లో ఖాళీ అవుతున్న 8 రాజ్యసభ స్థానాలకు జూన్ 19న పోలింగ్ నిర్వహించినట్లు ఎన్నికల సంఘం సోమవారం ప్రకటించిందండి. ప్రసూతి సెలవులకు పిల్లల సంఖ్యపై పరిమితి లేదని తమిళనాడు ఉపాధ్యాయురాలి కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందండి.
ఉగ్రవాదంపై ఒకే గొంతు వినిపిద్దామని ప్రపంచ దేశాలకు భారత్ పిలుపునిచ్చిందండి. ఫ్రాన్స్, కువైట్, దక్షిణ కొరియా, ఖతార్, స్లోవేనియా పార్లమెంటరీ ప్రతినిధుల బృందం పర్యటించిందండి. పాక్ ఉగ్రవాదుల పుట్ట అని ఆజాద్ గారు ఉద్ఘాటించారండి. ఇంకా సిపిఐ మావోయిస్టు సభ్యుడు మృతి అంటండి, మరొకరు అరెస్ట్ చేశారంట జార్ఖండ్లో. పాక్ గూఢాచార్యం సిఆర్పిఎఫ్ ఏఎస్ఐని అరెస్ట్ చేశారంటండి. ఆ ఓట్లు మళ్ళీ లెక్కించండి అని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికలపై సర్వోన్నత న్యాయస్థానం ఆదేశం జారీ చేసిందండి. ఇక భారత్కు చైనానే ప్రధాన శత్రువు అని 2030 కల్లా బీజింగ్ వద్ద 1000 అణ్వాయుధాలు అమెరికా రక్షణ నిఘా సంస్థ నివేదిక అంచనా వేస్తుందంటండి. కప్పు కాఫీ తాగేంత సమయంలో ఏమైనా జరగచ్చని సమస్యను కలిసి చర్చించుకోండని విడాకులను కోరిన జంటకు సుప్రీంకోర్టు సూచించిందండి. అలాగే ఆపరేషన్ సఫేద్ సాగర్పై వాయుసేన వీడియో విడుదల చేసిందండి నిన్న. విశాఖపట్నంలో అపార్ట్మెంట్లో ఇటీవల ఓ డెలివరీ బాయ్తో వినియోగదారుడు ప్రవర్తించిన తీరు వివాదాస్పదమైంది. బ్రో అని పిలిచినందుకు బాయ్ని దారుణంగా అవమానించండి అంటే అరగంట సేపు కర్రతో కొట్టి దుస్తులు విప్పించి కూర్చోబెట్టారు. ఈ కేసులో వినియోగదారుడు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అలాగే 2023 జనవరి 2న హైదరాబాద్లోని ఆర్డర్ ఆలస్యంగా తీసుకొచ్చాడని డెలివరీ బాయ్పై వినియోగదారుడు దాడి చేశాడు. ఆ బాయ్ తప్పించుకుని హోటల్కు వెళ్ళిపోయాడంటండి. ఆ వినియోగదారుడు మరికొంతను వెంట పెట్టుకుని హోటల్కి వెళ్ళి మరోసారి బాయ్పై దాడికి తెగబడ్డాడంటండి. కొంచెం మర్యాద ఇవ్వండి అని ఇక్కడ మంచి వార్త రాశారండి ఒకటి. ఇక పూర్తి స్థాయి డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారంటండి. యూపీఎస్సీ పంపించిన జాబితాలో నుంచి ఎంపిక చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక లక్ష్మీపేట దళితుల హత్య కేసు విచారణపై హైకోర్టు స్టే విధించిందండి. ప్రత్యేక కోర్టు హడావుడిగా విచారణ చేస్తుందంటూ బాధితులు పిటిషన్ దాఖలు చేశారు. ఇక తిరుమల ఘాట్ రోడ్లో చిరుత కలకలం. అఖండ గోదావరి ప్రాజెక్టుకు జూన్ తొలి వారంలో శంకుస్థాపన అంటండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారి చేతుల మీదుగా ప్రారంభమని మంత్రులు కందుల దుర్గేష్ గారు వెల్లడించారు. ఇక అదే దాటవేత ధోరణి అంటండి. విచారణలో బుకాయించిన పిఎస్ఆర్, గ్రూప్ 1 కేసులో ముగిసిన పిఎస్ఆర్ మధు కస్టడీ. ఇక 10 ఫలితాల్లో 21 మార్కులు, పునర్మూల్యాంకనంలో 84 మార్కులు వచ్చినాయంటండి వైఎస్ఆర్ కడప జిల్లాలో. ఇక అక్కడ ఇక్కడ వారికి ఎవరు సరిలేరంటే ఏపీటీజీ ఈ సెట్లో ప్రథమ ద్వితీయ ర్యాంకులు ఆ ఇద్దరువే అని ఒకటే గ్రామం 5వ తరగతి నుంచి కలిసి విద్యాభ్యాసం చేశారంటండి వాళ్ళు. తర్వాత ఆక్రమిద్దాం అప్పగింతామని భూ సమీకరణలో లబ్ధి పొందుదామని రాజధానిలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, పోరంబోకులపై ఆక్రమణలు కన్నంటండి. చంద్రబాబు అలా అంటారనుకోనని ఏపీకి HAL కార్యకలాపాల తరలింపు వార్తలపై కర్ణాటక మంత్రి ఎంబీ పాటిల్ గారు తెలిపారండి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తమ రాష్ట్రానికి తరలించాలని కేంద్రాన్ని కోరానని వార్తలు కర్ణాటక భారీ పరిశ్రమల మంత్రి పాటిల్ తోసిపుచ్చారంటండి.
ఇక 25 రోజుల్లోనే 2500 టీఎంసీలు సముద్రపాలు చేశారంటే అండి. పోలవరం వద్ద సగటున 650 టీఎంసీలు వరద జలాల లభ్యత. పోలవరం బనకచర్ల 200 టీఎంసీలు అంటండి. దిగువ గోదావరి, ఇంద్రావతి, శబరి నుంచి అధిక వరద. రాష్ట్ర హైడ్రాలజీ విభాగం లెక్కలు నిన్న సబ్మిట్ చేసిందండి. ఇక శ్రీవారిని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి అంటండి. ఐఐటి మద్రాసులో కొత్త కోర్సులు ప్రారంభించారంటండి. ఇక మాజీ MLA Vamsi bail petition dismiss చేశారంటండి. మరో 4 టీఎంసీ నీళ్లు ఇవ్వండి అని కృష్ణా బోర్డుకు ఏపీ ఈఎన్సి నరసింహమూర్తి గారు లేఖ రాశారండి. ఇక ఒకేసారి 10,773 మంది ఆన్లైన్ కోర్సులు పూర్తి చేసినట్టు ట్రిపుల్ IT విద్యార్థులు రికార్డు సృష్టించారంటండి. ఇక వంశీ అనుచరుడు రంగాన్ని విచారించిన పోలీసులు. ఇక దేశ ఆకలి తీర్చే పెద్దన్నగా తెలంగాణ అంటండి. గత ఏడాది రికార్డు స్థాయిలో పంటల ఉత్పత్తి, 275 లక్షల టన్నుల ధాన్యం దిగుబడి రాష్ట్ర ఆర్థిక గణాంక శాఖ అంచనాల్లో వెల్లడించారండి. ఇక ఎన్నికల కోసమే తేజ్ ప్రతాప్ బహిష్కరణ డ్రామా అని ఆయన మాజీ భార్య ఐశ్వర్య ఆరోపణ చేశారండి. ఇక దయ్యాలకు నాయకత్వం వహించే కేసీఆర్ దేవుడు ఎలా అవుతారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ప్రశ్నించారండి. బంగ్లాదేశ్ నవవధువులతో జాగ్రత్త అని చైనా యువకులకు ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసిందండి. ఇబ్బందులు తట్టుకుని నిలబడ్డ చరిత్ర కేసీఆర్ సైనికులదని కేటీఆర్ నోటీసులపై కవిత గారు నిన్న స్పందించారండి. ఇంకా 16 ఏళ్ల బాలికను బలవంతంగా పెళ్లి చేసుకున్న 60 ఏళ్ల వ్యక్తి అంటండి, తప్పించుకుని పోలీసులు ఆశ్రయించిన బాలిక. ఇక సర్పంచ్ని చేస్తామని నమ్మించి హత్యకు గుసుగొలిపి పల్నాడు జిల్లాలో జంట హత్యల కేసులో ఉస్తుగొలిపే అంశాలు వెలుగులోకి వచ్చాయంటండి నిన్న. పిన్నెల్లి సోదరులు ఎక్కడా అని పోలీసులు ఆరా తీస్తున్నారంటండి. ఇక నంబాల సహా 8 మంది మావోయిస్టుల మృతదేహాలకు అంత్యక్రియలు, మరో 19 మృతదేహాలు కుటుంబాలకు అప్పగించారంటండి. ఇక రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయండి. ముగిసిన సరస్వతి పుష్కరాలు, ముమ్మరంగా పొగాకు కొనుగోళ్లు, క్వింటాకు 12,000 తగ్గకుండా కొనాలని సీఎం గారు ఆదేశించారు. ఇంకా లోకేష్కు టీడీపీ కార్యనిర్వహణ అధ్యక్ష బాధ్యతలు ఇస్తారంటండి. మహానాడులో తీర్మానం చేయాలని పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. గ్రామాల నుంచి గగన శిఖరాల వైపు అమెరికా బయలుదేరిన బృందం అంటండి. తోడ్పాటు అందించిన international startup foundation. Global AI సమ్మిట్లో పాల్గొననున్న 50 మంది విద్యార్థుల గురించి రాశారండి బెంగళూరు నుంచి. ఇంకా కడప చేరుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటండి మరియు మంత్రి లోకేష్ గారు. యువత స్లీపర్ సెల్స్గా మార్చేలా వ్యూహం అంటండి. విజయనగరం పైన గురి, ఎన్ఐఏ విచారణలో ఉగ్ర నిందితులు వెల్లడించారు. ఇక 138 కోట్ల విలువైన క్వార్ట్జ్ దోపిడీ చేసినట్లు అక్రమ మైనింగ్ సూత్రధారి కాకాని గోవర్ధన్ రెడ్డి అని ప్రభుత్వ శాఖల నుంచి ఏ సమస్య రాకుండా చూసుకుంటానని నిర్వాహకులకు భరోసా ఇచ్చారు. అదేంటని ప్రశ్నించిన వారికి కాకాని బెదిరింపులంటండి. అభ్యంతరాలు తెలిపిన గిరిజనులు కులం పేరుతో దూషించారు. రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన పోలీసులండి.
ఇంకా బొత్స వియ్యంకుడికి అడ్డదారిలో 22 కోట్లు టీడీఆర్లు ఇచ్చారని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు ఆరోపించారండి. మాచర్ల తిరువూరు చైర్పర్సన్ స్థానాలకు జూన్ 3న ఎన్నికలంటండి. ఇక ఆలస్యమైన అంతా లెక్కేసే జమ అంటండి. పీఎఫ్ వడ్డీపై ప్రయోజనాలు ఇబ్బంది లేదని ఈపీఎఫ్ఓ స్పష్టీకరించిందండి. ప్రధానిగా 11 ఏళ్లు పూర్తి చేసుకున్న మోడీ గారు అంటండి. ఇంకా వడోదరాలో రోడ్ షోలో కర్నల్ సోఫియా కుటుంబం అంటండి. కొన్నేళ్ల సహజ జీవనం తర్వాత విభేదాలు వస్తే అత్యాచార నేరంగా పరిగణించలేమని సుప్రీంకోర్టు నిన్న తీర్పునిచ్చిందండి. ఇంకా బంగ్లాదేశ్లో నిరసనాగ్ని అంటండి. యూనిస్ విధానాలపై ఆగ్రహం, ఉద్యోగులు, వ్యాపారులు, సాయుధ దళాల నుంచి వ్యతిరేకత. అస్సాం కాంగ్రెస్ చీఫ్గా గౌరవ్ గొగోయ్ అంటండి. ఇంకా కోటాలో మరో దారుణమైన వార్త జరిగిందండి. మరో నీట్ విద్యార్థి బలవన్మరణం తీసుకుందండి. ఇంకా దేశంలో 11 ఏళ్లుగా అప్రకటిత ఎమర్జెన్సీ అని కాంగ్రెస్ తెలిపిందండి. ఇక పాక్ అభ్యర్థన మేరకే దాడులు విరమణ అని, ఆ దేశానికి ముందస్తు సమాచారం ఇవ్వలేదని, అమెరికా జోక్యం ప్రసక్తి లేదని జైశంకర్ గారు తెలిపారండి. ఇక జస్టిస్ యశ్వంత్ వర్మ వ్యవహారంలో త్రిసభ్య కమిటీ నివేదిక బహిర్గతం చేయలేమని ఆర్టీఐ అభ్యర్థన తిరస్కరించిన సుప్రీంకోర్టు. భారత్తో శాంతి చర్చలకు సిద్ధమే అని ఇరాన్ పర్యటనలో పాక్ ప్రధాని షహబాజ్, కాశ్మీర్ సహా అన్ని అంశాలు చర్చించాలంటూ షరతు. నీట్ పీజీ పరీక్షలపై వాదనలు వింటామన్న సుప్రీంకోర్టు. ఇక రామసేతును జాతీయ వారసత్వ సంపదగా ప్రకటించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారండి. పోలీసులకు లంచాలు ఇచ్చి ఖైదీలు ఏకాంతవాసం అంటండి. ఇక సౌర ఫలకాల తయారీలో దేశానికి ఏపీ తలమానికమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారండి. బదిలీలు రాయబారాలంటండి. అక్రమ వసూళ్లకు సిద్ధమై కొందరు జడ్పీ చైర్పర్సన్లు అన్యాయులు అంటండి. ఎంపీడీఓలకైతే 5 లక్షలు, ఇతర ఉద్యోగులకైతే 2 లక్షలు అంటండి. అక్రమాలను కట్టడి చేయాల్సిందని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎంపీడీఓలు, మినిస్టరియల్ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి పంచాయతీరాజ్ చట్టంలో కల్పించిన అధికారాన్ని జిల్లా పరిషత్ చైర్మన్లు కొందరు సొమ్ము చేసుకునే పరిధిలో పడ్డారంటండి. ఇక కాగితరహిత ఫిర్యాదుల స్వీకరణ అంటండి. ఏఐ విధానంతో బాధితుల నుంచి వివరాల సేకరణ ప్రయోగాత్మకంగా ఏలూరు ఎస్పీ కార్యాలయం ప్రారంభించారంటండి. వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చడాన్ని స్వాగతించిన షర్మిల గారండి. ఇక లెక్స్ షేర్ ల్యాంటో వింటేక్ భూములు అంటండి బదిలీకి అనుమతించిన ప్రభుత్వం. ఇక చండీగఢ్లో సిఆర్డీఏ బృందం పర్యటన, జ్యుడిషియల్ అకాడమీని సందర్శించిన అధికారులు. పుణ్యక్షేత్రాలకు ఐఆర్సీటీసీ రైలు ప్రత్యేక రైల్స్ వేస్తుందంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టికెట్స్ బుక్ చేసుకోండి సమ్మర్లో. ఇంకా పెన్షన్ ప్రయోజనాలు తాత్కాలిక సర్వీస్లోను లెక్కించాల్సిందన్న తెలంగాణ హైకోర్టు అండి. ద్రోహుల కారణంగానే కేశవరావు ఎన్కౌంటర్ అని, ఆయన కాపాడుకోవడంలో విఫలమయ్యామని, చివరి నిమిషం వరకు నంబాలలో పోరాడుతూనే ఉన్నారని దండకారణ్యం ప్రత్యేక జోనల్ కమిటీ ప్రతినిధి తెలిపారండి.
ఇంకా కన్నప్ప చిత్ర హార్డ్ డ్రైవర్తో పరారీ అంటండి. ఇద్దరిపై కేసు నమోదు చేశారు. శతాబ్దపు అతిపెద్ద మోసం కాంగ్రెస్ మేనిఫెస్టో అంటండి. తెలంగాణకు గులాబీ జెండానే గుండె ధైర్యమని పార్టీలో చేరికల సందర్భంగా కేటీఆర్ గారు తెలిపారు. ఇక కాల్పులు ఆపండి, లొంగిపోతామని కొందరు మావోయిస్ట్ అగ్రనేతల ప్రయత్నాలు ఇస్తున్నారంటండి. పట్టించుకొని ఛత్తీస్గఢ్ కేంద్ర ప్రభుత్వాలు. పర్యావరణ రక్షణలో ఎంఎస్ఎంఈలది కీలక పాత్ర అంటండి కేంద్ర మంత్రి జితిన్ రామ్ తెలిపారు. ప్రైవేట్ విద్యా సంస్థలకు ఆర్టీ ఫీజులు ఖరారు చేసిందంటండి. స్టార్ రేటింగ్ల ఆధారంగా చెల్లింపులు కనిష్టంగా 7,500 నుంచి 15,000 వరకు. వ్యతిరేకిస్తున్న కొన్ని ప్రైవేట్ యాజమాన్యాలు. ఒకసారి సాక్షిలో చూద్దామండి. పాక్ టెర్రరిజమే టూరిజం అంటండి. మన పర్యాటకాన్ని ప్రోత్సహిస్తున్న నరేంద్ర మోడీ గారు. ఇక రాష్ట్రాన్ని తాకిన నైరుతి. ఇక దళిత మైనారిటీల ఆత్మగౌరవంపై బాబు సర్కార్ బూటు దెబ్బంటండి. ఒక సిఐ బూట్ కాలితో తొక్కిపెట్టగా మరో సిఐ దాష్టికం. ఆలస్యంగా వెలుగులోకి సోషల్ మీడియాలో వీడియో వైరల్ అంటండి. బరితెగింపులో సీఎం చంద్రబాబు బాటంలోనే రాష్ట్ర పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో హద్దుమీరుతున్న వైనం. పోలీసులు తీరు ముమ్మాటికి మానవ హక్కుల ఉల్లంఘనే అని సీఎం చంద్రబాబు నాయుడు గారు కొనసాగే అర్హత ఏమాత్రం లేదని, రాష్ట్రంలో రాక్షస రాజ్యం నడుస్తుందని దళిత సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందంటండి. తెనాలి పట్టణంలో ముగ్గురు దళిత మైనారిటీ యువకుల పైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారంటండి. నడి రోడ్డుపై పట్టపగలే ప్రజల కళ్ళెదుటే అరికాలపై లాఠీలతో స్వైర వ్యవహారం అంటండి. ఇంకా ఏడాదిగా దగ ఏం సాధించారని సంబరాలని మోసాలతో ప్రజలను వంచించి మహానాడు వేడుకలా బాబు అని ఇక్కడ రాశారండి. విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో పూర్తిగా నిర్వీర్యం. శాంతి భద్రత పరిరక్షణలో కూటమి సర్కారు దారుణ వైఫల్యం. పథకాలన్నీ రద్దు, రెడ్ బుక్ వేధింపులు దోపిడీని ధ్యేయంగా పాలన. కొత్త పథకాలు ఒకటి ఇవ్వకపోగా గతంలో వైఎస్ జగన్ ఇచ్చినవి రద్దు. సూపర్ 6 హామీలు ఎగ్గొట్టి డైవర్షన్లో తిరోగమన పాలన. అప్పుల నుంచి మద్యం దాకా గత సర్కారు విషం చిమ్మడమే లక్ష్యం అంటండి. ఇక పొగాకు రైతుపై ఎందుకీ పగ అని పొగాకు కంపెనీలకు వత్తాసు పలుకుతున్న చంద్రబాబు ప్రభుత్వం అంటండి. కంపెనీలు చెప్పిన ధరలకే పొగాకు కొంటామని ప్రకటించిన మంత్రి అచ్చెన్నాయుడు గారు. ఆ ధరలు గిట్టుబాటు కావని రైతుల ఆందోళన. సీజన్ మొదలై 75 రోజులు గడుస్తున్న 20% మించిన కొనుగోళ్లు. వైఎస్ జగన్ పొదిలి వస్తున్నట్లు ప్రకటించగానే మంత్రులు హడావిడి అంటండి. ఇక డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా అంటండి. ప్రొసీజర్స్ ఎందుకు ఫాలో కావడం లేదని సిట్ తీరుపై ఏసీబీ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మీకేమైనా స్పెషల్ ప్రొసీజర్ ఉందా అని నిలదీసింది. అప్పటికప్పుడు విచారణ అధికారిని పిలిపించి ప్రశ్నల వర్షం కురిపించిన న్యాయమూర్తి. విచారణ అధికారి తీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని న్యాయమూర్తి. నిందితుల కస్టడీ పిటిషన్కు ఈ నెల 29కు వాయిదా అంటండి. ఇక మహాడ్రామాల అధికారులు అంటండి. ఉద్యోగులే సమిధులు. నేటి నుంచి కడపలో మహానాడు నిర్వహణ ఏర్పాట్లు. అడుగడుగున అధికార దుర్వినియోగం. పార్టీ కార్యక్రమాలకు ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు. 3 రోజుల పాటు టీడీపీ సేవలోని అధికారులు అంటండి.
ఇక మహానాడు ప్రాంగణంలో కూలిన కటౌట్లు అంటే ఇద్దరు వీఆర్లకు తీవ్ర గాయాలు. అలాగే గోదావరిలో 8 మంది గల్లంతు గురించి రాశారండి. శుభకార్యానికి వచ్చి సరదాగా స్నానానికి వెళ్ళిన 11 మంది యువకులు. ఇంకా మద్యం అమ్మకాల్లో ఎల్లో ట్యాక్స్ అంటే కలెక్షన్ బాయ్ అవతారం పెట్టిన ఎక్సైజ్ సిబ్బంది. చిత్తూరు జిల్లాలో ఒక్కో మద్యం దుకాణం నుంచి 30,000 వసూలైన మొత్తం కూటమి నేతల వాటాలకి అంటండి. ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దామండి. మానవ బాంబుగా స్లీపర్ సెల్స్లోనే తయారు చేస్తున్నారంటండి. దేశంలో భారీ పేలుళ్లకు సిరాజ్ పథకం చేశాడు. డబ్బు ఆశ చూపి 12 మంది యువకులు గేర. పేలుళ్లకు విజయనగరమే తొలి టార్గెట్ అంటండి. విచారణలో కీలక విషయాల గుర్తింపు. ఇక నేటి నుంచి పసుపు పండగ. కడపలో మహాసంబరానికి సర్వసిద్ధం. 3 రోజులు మహానాడు కోసం కనివిని ఎరుగని రీతిలో ఏర్పాట్లు. మొదటి రోజు 23,000 మంది ప్రతినిధులతో సభ. సంస్థాగత నిర్మాణం, భావి కార్యాచరణపై చర్చ. రేపు వివిధ తీర్మానాలపై సమాలోచన. ఏపీని 14, తెలంగాణ 5, ఉమ్మడి తీర్మానాలు 4. ఎల్లుండి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ అంటండి. కడప చేరుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రి లోకేష్ గారు. ఇప్పటికే పలువురు నేతలు అక్కడ మకాం వేశారంటండి. తెలుగు తమిళ మహావేదిక అని 1983లో మహానాడుకు బెజవాడ వేదికగా పలు కారణాల వల్ల 6 సార్లు బ్రేక్ పడిందంటండి. కరోనా సమయంలో జూమ్ ద్వారా నిర్వహించారు. ఇక ముంబైపై కుంభవృష్టి అంటే 29.5 సెంటీమీటర్ల వర్షపాత నమోదు. 107 ఏడులో ఇది తొలిసారంటండి. నీట మునిగిన పలు ప్రాంతాలు, రైల్వే, మెట్రో, బస్ సర్వీసులు రద్దు చేశారు. ఇక గోదావరి లంకలో ఘోరం జరిగిందంటండి. 8 మంది యువకులు గల్లంతయ్యారంట. ఇక పేరుకే ప్రైవేటు డాబు, వసతి కల్పనలో ప్రైవేట్ స్కూళ్ళు అంతంతే అంటండి. రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాల సంఖ్య 9,953. వాటికి ఒక్కటి కూడా 5 స్టార్ రేటింగ్ సాధించలేదు. అత్యంత నాసిరక వసతి ప్రమాణాలు 95 పాఠశాలకు సింగిల్ స్టార్ రేటింగ్ అంటండి. అంతంత మాత్రంగాని ప్రమాణాలతో పాఠశాలలు ఏకంగా 3,420 ఉన్నాయంట. వీటికి 2 స్టార్ రేటింగే లభించింది. మధ్యస్థంగా ప్రమాణాలున్న 3 స్టార్ రేటింగ్ పాఠశాల 5,730, కొంత మెరుగ్గా ప్రమాణాలు 4 స్టార్ రేటింగ్వి 708 ఉన్నాయంటండి. రాష్ట్రంలో ఒక స్కూల్కి కూడా దక్కని 5 స్టార్ రేటింగ్. విద్యా హక్కు ఫీజుల కోసం ఇన్ఫ్రాపై పాఠశాల విద్యాశాఖ వివరణల సేకరణ అంటండి. అయినా ఫీజుల్లో వెనక తగ్గని వైనం. మధ్యస్థానంగా ప్రమాణాలు ఉన్నవి 5,730 అంటండి. 95 బడుల్లో అత్యంత ఘోర ప్రమాణాలు ఉన్నాయండి. ఇక పూర్తి స్థాయి డీజీపీకి హరీష్ గుప్తా గారు అంటండి. ఇక పవన్ కళ్యాణ్ గారు మాకు పెద్దన్న, ఆయన తిట్టినా పడతామని దిల్రాజు గారు అన్నారు. థియేటర్ల మూసివేతపై విచారణ జరుగుతుందన్న మంత్రి దుర్గేష్ గారు. విశాఖలో హౌస్ సర్జన్కు కరోనా అంటండి. ఇక పోలీస్ ఆధ్వర్యంలో నంబాల అంత్యక్రియలు, మరో 5 నక్సల్స్ మృతదేహాలు ఎండకట్టల మధ్య వేసి కిరోసిన్తో దహనం చేసిన బలగాలు. బంధుమిత్రులు లేకపోవడంతో తామే అంత్యక్రియలు చేశామన్న పోలీసులు. మృతదేహాలు అప్పగించమంటే ఇచ్చేది లేదని బెదిరించారన్న బంధుమిత్రులు అంటండి. నంబాలను సజీవంగా పట్టుకుని చంపారంటండి. విప్లవ ద్రోహులు సమాచారంతోనే కాపాడుకునేందుకు 27 మంది త్యాగం అయినా కాపాడుకోలేకపోయామని, తప్పించుకుని వెళ్ళిపోవాలన్న వినలేదని 25,000 మంది బలగాలతో 35 మంది తలపడ్డామని మావోయిస్ట్ పార్టీ ప్రకటించిందండి. ఇంకా అధికారం ఉంది చేశానంతే అని కమిషన్ నిర్ణయాలు అమలు చేశానని కస్టడీలో పిఎస్ఆర్ గారు సమాధానాలు తెలిపారంటండి. కొన్నిటికి మౌనం, తెలియదన్న జవాబు. రెండో రోజు 32 ప్రశ్నలు, కాసేపు పోలీస్ కమిషనర్ విచారణ. ఏపీపీఎస్సీ గ్రూప్ 1లో కేసులో ముగిసిన పిఎస్ఆర్ మధుసూదన్ రెడ్డి కస్టడీ అంటండి.
ఇంకా ఆంధ్రప్రభ చూద్దామండి ఒకసారి. మహాసంబరం గురించి చేశారండి కడప గడపలో. ఇంకా గోదావరిలో 8 మంది గల్లంతు గురించి రాశారండి. ఇంకా ముంబైలో కొండపోత వర్షం అంటండి. రోటీనా తోటానా ఏం తింటావో తేల్చుకొని పాక్ ప్రధానికి మోడీ గారు వార్నింగ్ ఇచ్చారంటండి. పొరుగు దేశానికి టెర్రరిజం టూరిజం అని, భారత్కు హాని చేయడమే పాక్ లక్ష్యమని, మన సోదరిమణుల సింధూరాన్ని చెరిపివేసిన వారికి మూడిందని, నా జీవితం జాతికి అంకితం గుజరాత్ 2 రోజుల పర్యటనలో ప్రధాని మోడీ గారు తెలిపారండి. రోడ్ షోలో కర్నల్ సోఫియా కుటుంబం అంటండి. రైలు ఇంజిన్ నడిపిన మోడీ గారు. ఇక చౌక డిపోలో బహు దూరమే అంటండి. కార్డుదారులు పరేషాన్, అద్దెలు తక్కువ అని దూర ప్రాంతాల్లో ఏర్పాటు అంటండి. సచివాలయ నిబంధనలు గాలికి, ఇంటింటి విధానంతో చూసి చూడనట్టు వదిలేసిన అధికారులు. మారిన ప్రభుత్వ నిర్ణయంతో కార్డుదారులకు ఎక్కట్లు అంటండి. చాలామందికి డిపోలే తెలియని స్థితి. చౌక డిపో డీలర్ను ఆందోళన, సరిదిద్దాల్సిన అవసరం ఉందని సూచించారంటే. ఇక జీజీహెచ్లో వంశీ గారికి వైద్య పరీక్షలు చేశారంటండి. ఫిట్స్, నిద్రలో శ్వాస ఆగిపోయే సమస్య ఉన్నట్టు నిర్ధారణ, స్లీప్ టెస్ట్ కోసం మరో ఆసుపత్రికి రిఫర్ చేసినట్టు సూపరింటెండెంట్ గారు వెల్లడించారండి. తిరిగి విజయవాడ జైలుకు వంశీ. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో మాజీ ఎమ్మెల్యే బెయిల్ పిటిషన్ కొట్టివేత అంటండి. ఇంకా 100% సోలార్ కుప్పం అంటండి. సీఎం చంద్రబాబు సమీక్షలో నిర్ణయం, పీఎం సూర్యఘర్ పథకం కింద చర్చ. ఇక మళ్ళీ కోవిడ్ కలకలం, దేశంలో 1009 కేసులు నమోదు, వారం రోజులు 750 కేసులు అంటండి. అత్యధికంగా 400 కేరళలో, మహారాష్ట్రలో 209, ఢిల్లీలో 140. ఆందోళన వద్దు, పరిస్థితిని సమీక్షిస్తున్నామని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించిందండి. ఇక సిరాజ్ సమీర్ నెట్వర్క్ మామూలుగా లేదంటండి. మానవ బాంబులకు శిక్షణ, మానవ హోమానికి టార్గెట్, అహింస సంస్థలు సభ్యుల కదలికలపై నిఘా, ఒమన్ సౌదీ నిధులపై దర్యాప్తు అంటండి. రెక్కీలపై ఆధారాలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇక ఆకాశంలోకి కొబ్బరి ధరలు అంటండి. నీటికాయ ధరలకు రెక్కలు వచ్చినాయంట. కురిడి ధరలు అదే ధరలు ఉన్నాయంటండి. దిగుబడులు తగ్గడమే కారణం అంట. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి ఒకసారి. ఎస్బీఐ లాభదాయక పెంచుతామని బ్యాంక్ చైర్మన్ శ్రీనివాసులు శెట్టి గారు తెలిపారండి. శిక్షణార్థులకు స్టైఫండ్ పెంపంటండి. ప్రతిపాదన సిద్ధం చేసిన సిఏఎస్సి అంటండి. ఇక బాహుబలి రైలు ఇంజిన్ అంటండి. 1000 ట్రక్కులు సరుకు రవాణా చేసే సామర్థ్యం ఉన్న ట్రైన్ నిన్న ప్రధాని మోడీ గారు స్టార్ట్ చేశారండి. ఇక సత్యనాథన్ల పెట్టుబడులు ఉన్న గ్రో మాతృ సంస్థ ఐపీఓకి వస్తుందంటండి. 10,022 బస్సులు ఆర్డర్లు ఉన్నాయని అల్ట్రాటెక్ గ్రీన్ టెక్ చెప్పిందంటండి. ఇంకా అరబిందో ఫార్మా లాభం 903 కోట్లండి. టీసీఎస్ ఏఐ వ్యాపారం రెండుగా చీలుతున్నాయంటండి. ఇంకా డిపాజిట్ రేట్లు తగ్గించిన ఐసిఐసిఐ బ్యాంక్ మంగళవారం లేదా గురువారాల్లోనే ఎక్స్పైరీ అని ఈక్విటీ డెరివేటివ్స్పై ఎక్స్చేంజ్లకు సెబీ వెల్లడించిందండి. ఇంద్రియా నుంచి అనంతరం ఆభరణాలంటండి.
ఇంకా హైదరాబాద్లో కార్యాలయాల అద్దెలు 24% పెరిగాయని, ముంబైలో 28% పెరిగాయని ఆన్రాక్ సంస్థ తెలిపిందండి. హిందాల్కోలో 8,000 కోట్ల మూలధన వ్యయాలు. ఇక మధ్యస్థాయి కంపెనీలకు డిజిటల్ పోర్టల్ అంటే ప్రత్యేకించి ఆర్థిక టూల్స్ సైతం నీతి ఆయోగ్ సూచనలు స్టార్ట్ చేసిందండి. ఇక ప్లేస్టోర్ నుంచి బైజూస్ యాప్ తొలగించారంటండి. వెండర్ సంస్థ అమెజాన్ వెబ్ సర్వీస్కు బకాయిలు చెల్లించడం విఫలం కావడంతో గూగుల్ ప్లే స్టోర్ నుంచి బైజూస్ లెర్నింగ్ యాప్ను తొలగించారని తెలిపారండి. ఇండిగోలో 3.4% వాటాలు విక్రయించనున్న రాకేష్ గంగ్వాల్, లావాదేవీల విలువ 6,830 కోట్లు అంటండి. ఇక పోర్ట్ ఆఫ్ రోటర్డామ్తో ఏఐ గ్రీన్ ఒప్పందం అంటండి. మార్కెట్లపై లాభాల వానంటండి. మళ్ళీ 25,000 పైగా నిఫ్టీ. ఎఫ్ఐఐ కొనుగోలు 136 కోట్లు, డిఐఐ కొనుగోలు 1,746 కోట్లు అంటండి. ఇంకోసారి లేటెస్ట్ అప్డేట్స్ చూద్దామండి. CSIR Institute of Himalayan Bio Research టెక్నాలజీలో హిమాచల్ ప్రదేశ్లో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తుందంటండి. ప్రాజెక్ట్ అసోసియేట్, ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టులకి టెంపరీ బేస్లో 11 పోస్టులు ఉన్నాయంటండి. ఇంటర్వ్యూ డేట్ 3-5 జూన్ 2025 అంటండి. తర్వాత ICMR National Institute of Malaria Research Centre in New Delhi conducting interviews అంటండి. Research assistant, laboratory technicians and multi tasking staff post temporary basis అంటండి. మొత్తం 39 ఉన్నాయంట. ఇంటర్వ్యూ డేట్స్ 29, 30 మే అంటండి. ఇక ICAR AICE JRF PhD ప్రోగ్రామ్కి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తుందంటండి. 2,000 రూపాయల అప్లికేషన్ ఫీజ్. ఇక 53 government jobs in AP medical health department, MBBS, diploma, MD చేసిన వాళ్ళు అర్హులు అంటండి. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయండి ఒకసారి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.